దేశం కోసం పానాలు ఇయ్యాలనే ఆశ అందరికుంటది, కానీ అవకాశం కొందరికే వస్తది. వాళ్ళే సైనికులు. మనసు నిండా దేశం తప్ప ఇంకో ముచ్చట తెలవని మన సైన్యం మన కోసం పానాలిస్తానికి సుతా వెనకకు పోరు. అగో గట్ల యుద్ధానికి పోయి దేశం కోసం పానాలిడిచిండు మన జవాను మురళీ నాయకన్న. ఇక గా ముచ్చట ఎరకగాంగానే నాయకులంతా మురళన్నింటికి లైన్ కట్టిండ్రు. మరి అలా ఎవలెవలు పోయిండ్లో అరుచుకొనొద్దాం పాన్లీ.
దేశం కోసం పానాలిడిచిన మన జవాను మురళీ నాయకన్న ఇంటికి లైన్ కడుతున్నారు నాయకులు. అట్లనే ఈ మంగళవారం నాడు ఏపీ మాజీ సీఎం అన్నోళ్ళ ఇంటికి పోయిండు. అనంతపురం జిల్లా గోరంట్ల మండలంలో ఉన్న కల్లితండాకు పోయిన జగన్ సారు ఇంటోళ్లను ఓదార్చి ధైర్యం చెప్పిండు. మురళి దేశం కోసం కొట్లాడిండు, దేశ ప్రజల కొరకు పానాలిచ్చిండు. గంత గొప్ప జవాను జీవిడిచిన జనం గుండెల్లో బతికున్నట్లే, మీరేం ధైర్యం చేయడొద్దు, మేమున్నామని ధైర్యం చెప్పిండు. దేశానికి సేవ చేసే అదృష్టం కొంతమందికే వస్తది, అది మన మురళికి దక్కింది. మన తెలుగు రాష్ట్రాలకించి ఓ జవాను దేశం కోసం అమరుడైండంటే అదంతా మీ గొప్పతనమే అని వాళ్ళ అమ్మ నాయనలను మస్తు తారీఫ్ చేసిండు. మురళి జీవిడిచినా దేశమంతా ఆయన పేరు యాద్ చేసుకుంటుంది అనగానే వాళ్ళ ఇంటోళ్లకు అసలు దుఃఖం ఆగలేనట్టున్నది. ఒక్కపాలే గొల్లు అన్నారు. గట్ల ఏడుస్తున్న వాళ్ళ ఇంటోళ్లను ఓదార్చి ఇంటోళ్లను నిమ్మలం పెట్టాక వాళ్ళ పార్టీ తరపుకించి ఓ ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్ అందజేసిండు జగనన్న. అయితే అంతకంటే మోదాలు మాజీ ముఖ్యమంత్రి జగన్ సార్ వస్తుండని తెలవంగానే పోలీసు వాళ్ళంతా అలర్ట్ అయ్యారు. మొన్న లెక్క లొల్లులు గిట్ల ఏమన్నా అయితే ఏమోనని ఎక్కడ ఏ తక్లీఫ్ కావద్దని గట్టిగా బందోబస్తు పెట్టిర్రు అన్నట్టు. వచ్చేది ఓ మారుమూల పల్లెకైనా ట్రాఫిక్ రూల్స్ మాత్రం గట్టిగానే పెట్టిర్రు పోలీసార్లు. ఇటు వాళ్ళ పంకపార్టీ లీడర్లు కూడా అంతే, వాళ్ళ పెద్ద నాయకుడు వస్తుండని గట్టిగానే వచ్చిర్రు. దీంతో రోడ్ల మీద మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇటు మురళీ నాయక్ అన్నోళ్ళ ఇంటికాడ సుత గట్టిగానే బందోబస్తు పెట్టిర్రు పోలీసోళ్ళు. వచ్చేదంతా పెద్ద పెద్ద నాయకులే కాబట్టి ఆడింత అల్లర్లు కాకుండా జౌడాలు కాకుండా చూసేటందుకు పోలీసోళ్ళు గీ తీరుగా నజరేసిర్రు అన్నట్టు.